కవులు, రచయితలు, ఉద్దండులు, ఈ అక్షర యోధులు క్యాలెండర్ ఆవిష్కరణ సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రుడు రంగస్వామి గారు, మరియు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి సాహితీవేత్తలు, సాహిత్య అభిమానులు అందరికీ కూడా ఈ ఉదయకాల నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. మన జిల్లాలో ఒక మంచి కార్యక్రమం ఇది. Unique, in fact it's unique exercise. ఈ యొక్క జనజీవన స్రవంతిలో ఈ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని తమ కవితల్లో, రచనల ద్వారా ద్విగుణీకృతం చేసినటువంటి మహాకవులు, రచయితల యొక్క జీవితాలను మనకు పరిచయం చేసి వారి ద్వారా ఇన్స్పిరేషన్ పొందేటువంటి అవకాశం ఇస్తున్నటువంటి స్నేహ పబ్లికేషన్ వారికి ముందుగా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ చేస్తూ ఉన్నాను. నిజంగా ఇది ఒక చక్కటి ప్రక్రియ. మనం గతం గురించి ఎక్కువసేపు మర్చిపోతూ ఉంటాం. ఆ గతం ఇచ్చినటువంటి పాఠాలను మనం దాన్ని ఒక వేదికగా తీసుకొని, ఒక ఫౌండేషన్గా, పునాదిగా తీసుకొని భవిష్యత్తు నిర్మించాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడే ఫస్ట్ పేజీలో మరి పెద్దలు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా చంద్ర ప్రభావతమ్మ గారి యొక్క బ్రీఫ్ హిస్టరీ చదివాం. ఇప్పుడు ఇది పరిచయం అయినప్పుడు వారు తమ యొక్క వ్యక్తిగతంగా లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్ కానీ ఫ్యామిలీ లైఫ్ కానీ అవన్నీ చూస్తూనే మరొక పక్క తెలుగు సాహిత్యానికి ఎంత కృషి చేశారో, వారి బాధ్యతలను కూడా నిర్వహిస్తూనే ఈ కార్యక్రమాన్ని చేశారో, మరి ఇటువంటి మహా వ్యక్తులను పన్నెండు మందిని మనకి ఇక్కడ పరిచయం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది చరిత్ర గతిలో కనపడకుండా పోయినారో వాళ్ళందరినీ వెలుగు తీయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మరి నాకు తెలిసి ఓ పిల్లోడు నా దగ్గరికి ఎప్పుడు వచ్చేవాడు, సుందర్రాజు, చాలా గొప్ప కవి, చాలా గొప్ప కవి. వారి వాళ్ళ వాళ్ళ గ్రామంలో ఒక సాంఘిక విప్లవాన్ని తీసుకురావాలన్నటువంటి ఆతృత పడినటువంటి కవి నాగప్ప సుందర్రాజు, పోస్ట్ గ్రాడ్యుయేట్. మరి ఒక్కసారి నేను ఈ సందర్భంగా, నేనైతే కవిని కాదు కానీ ఈ కవిత్వం ఎలా ఉండాలన్నది నేను జాషువా గారి రచనలు చదివాను. నేను జాషువా గారి రచనల్లో ఒక్కటి మాత్రం మీకు గుర్తు చేస్తా. చదువు అనేది ఏ విధంగా ఉండాలి, జ్ఞానం సంపాదించినప్పుడు మనం ఏ విధమైనటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉండాలి, సమాజానికి ఏ విధమైనటువంటి మరి పాఠాన్ని మనం చూపించాలంటే ఇక్కడ కవులు కానీ, తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ ఆయన చెప్పినటువంటి ఒక చిన్నది నేను అదే పనిగా ఇక్కడ ప్రస్తావించాలని వచ్చాను. తల్లిదండ్రులు ఎప్పుడు నేర్పగరాదు కులగోత్రముల వారి గొప్పతనం, చదివింపరాదు చదువులయ్యలు పాఠశాలలో ఈ లోన వర్ణాల గొడవ, రచయింపగా రచయించరా రచయించగారాదు రచయితలు శాశ్వత దాస్యంపు నిలుపు కథానకములు, సలుపరాదెట్టి ప్రచారంబులు ఈ దినం సంబంధులున్న కృత్రిమపు సమస్త అన్నదమ్ముల తనమున కడ్డువచ్చు శబ్ద జాండంబు సర్ప సర్పంబు చావవలెను. So these are the responsibilities, social responsibilities which parents, teachers and also poets and writers should have towards the society. సమాజం పట్ల మనం ఏ విధంగా పిల్లలకు మనం ఏది విత్తుతామో అదే వారి యొక్క మైండ్లో కూడా, మైండ్ సెట్లో కూడా పెరుగుతుంది. కాబట్టి రచయితలు కానీ, ఉపాధ్యాయులు కానీ, తల్లిదండ్రులు కానీ, సామాజిక వర్కర్స్ కానీ, సోషల్ యాక్టివిటీస్ యాక్టివిస్ట్ కానీ ఎప్పుడు కూడా ఈ సంఘంలో సమ సమాజాన్ని తీసుకొని రావాలన్నటువంటి ఆ ప్రయత్నంలో తమకున్నటువంటి జ్ఞానాన్ని, తమకున్నటువంటి మేధస్సును, తమకున్నటువంటి సాహితీ విజ్ఞానాన్ని ఉపయోగించాలని చెప్పి గుర్రం జాషువా జాషువా గారు తన కవితల ద్వారా చెప్పినటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. This is very relevant. ఇప్పటికి కూడా ఆయన ఒక మాట, ఆయన ఒక ఇదన్నాడు, నా కవిత వధూటి గాంచి నన్ను పొగిడిన వారే నీదే కులమని అడిగినప్పుడు నేను చెప్తే చివ్వున లేచి దిగాలున లేచి వెళ్ళిపోదురే, నా గుండె బాకున పొట్టి పొడిచినట్లు అని చెప్పేసి ఆయన పాడినాడు. నిజంగా అంత గొప్ప సాహితీవేత్తలు ఈరోజు కూడా ఉన్నారు. ఒక సోషలాజికల్ ఆస్పెక్ట్తోని సోషలాజికల్ ఆస్పెక్ట్స్తోని మనం పోతే ఆ విధంగా మనం మన యొక్క జీవితానికి కూడా ఒక ఏమంటామంటే దానికి it will be a fruitful life, దానికి ఒక చారిత్రాత్మకంగా కానీ లేకపోతే సార్థకత కానీ ఏర్పడుతుంది అన్నటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించాల్సింది. ముఖ్యంగా సాహితీవేత్తలు మీ చేతుల్లో ఉంది, కవులు రచయితలు మీ చేతుల్లో ఉంది. అందరికంటే ఎక్కువగా సమాజాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి మీ చేతుల్లో ఉంది, మీ యొక్క రచనల్లో ఉంది, మీ యొక్క కంఠంలో ఉంది, మరి మీ యొక్క గానంలో ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇటువంటి ఒక మంచి ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రంగస్వామి ఆయన మరి మిత్ర బృందానికి, ఈ స్నేహ పబ్లికేషన్స్ వారికి మరొకసారి నేను హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాల్లో తప్పనిసరిగా మా యొక్క ప్రోత్సాహం ఇక మీదట ఉంటుందని చెప్పి మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.